శేరిలింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్లో బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పర్యటన నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అనిల్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఈ నెల ఇరవై ఆరో తేదీన కేటీఆర్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలో చేరేందుకు శ్రీ గోదాకృష్ణ గార్డెన్స్లో ఏర్పాటు చేసిన కార్యక్రమం విషయంలో స్థానిక కార్పొరేటర్ శేరిలింగంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే ఇద్దరూ కలిసి ఫంక్షన్ హాల్ యాజమాన్యాన్ని భయభ్రాంతులకు గురిచేయడంతో ఆరోజు జరగవలసిన ఫంక్షన్ను ఇక్కడ వద్దంటూ వారు చెప్పారా అన్నారు. తాము ఇప్పటికే నిర్వాహకులకు డబ్బులు సైతం అడ్వాన్స్ రూపంలో చెల్లించామని ఎమ్మెల్యే భయపెట్టడంతో ఇలా జరిగిందన్నారు. ఇలాంటి పద్ధతులు మార్చుకోవాలని ఎమ్మెల్యేకు సూచించారు.
గురి చేసి ఫంక్షన్ హాల్ ఇయ్యకుండా చేస్తురు. ఇక్కడ టీఆర్ఎస్ ప్రోగ్రామ్ జరగవద్దు, ఇక్కడ ఎట్లాంటి టీఆర్ఎస్ జా జాయినింగ్స్ జరగవద్దు అని చెప్పి వాళ్ళని బాగా ఇబ్బంది పెడుతున్నారు. మాకు హాల్ ఇవ్వకుండా చేస్తున్నారు. నేను గాంధీ గారికి చెప్తున్నా, ఇట్లాంటి పనులు వద్దన్నా, బంద్ చేసుకోండి మీరు. మేము మొన్నటిదాకా మీ కార్యకర్తలమే, ఇప్పుడు మీరు కూడా మా పార్టీలోనే ఉన్నారంటున్నారు కదా. స్పీకర్ గారు మొన్న మేము గాంధీ గారు టీఆర్ఎస్ పార్టీ అని చెప్పారు కదా, మీడియా ముఖంగా ఆయనకు ఆహ్వానం చెప్తున్నా. ఇరవై ఆరో తారీఖు కేటీఆర్ అన్న వస్తున్నాడు, ఇక్కడ కాకపోయినా ఇంకెక్కడైనా భారీగా జా జాయినింగ్స్ చేసి చూపిస్తాము, ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తాము. మీరు కూడా రండి, మీకు కూడా ఆహ్వానిస్తున్నాము. మా టీఆర్ఎస్ కండువా కప్పుకొని మాతో పాటు కూర్చోండి, కేటీఆర్ అన్న ప్రోగ్రాంలో ఉండండి, మీకు కూడా welcome చెప్తున్నాం. ఈ ఈ విధంగా ఈ కేటీఆర్ అన్న వస్తున్నాడు అంటే భయపడడానికి కారణం ఏంటంటే, వాళ్ళ కార్పొరేటరు ఎమ్మెల్యే చేసిన దౌర్జన్యాలు, వాళ్ళు చేసిన కబ్జాలు ఇంకేదైనా ఉంటే అన్నీ బయటపడతాయి. ఆయన ఏ పార్టో చెప్పాల్సి వస్తుంది. కేటీఆర్ అన్న ముందు తల ఎత్తుకోలేక ఈ ప్రోగ్రామ్స్ బంద్ చేయాలని చేస్తున్నారు. ఇక్కడ కాకుండా ఇంకో దగ్గర చేసి సక్సెస్ చేసి చూపిస్తాం. మీరు ఇట్లాంటివి అన్నీ ఏదైనా ఉంటే మానుకోవాలని మీకు మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. అట్లనే ఇరవై ఆరో తారీఖు కేటీఆర్ అన్న వస్తాడు, మీరు కూడా రండి, ప్రోగ్రామ్కి రండి, నేను ఆహ్వానిస్తున్నాను.